Please like and subscribe. ఇంకా ఆరు బాధను చూసి నేను కూడా నీకు నిజం చెప్పలేకపోతున్నాను గుప్తా మనసులో ఇంకా అనుకుంటాడు. ఇంకా ఆరు మీకు నిజం తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారా గుప్తా గారు అని చెప్పి అడుగుతుంది. మీకు అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నిజం చెప్పకపోయినా పర్వాలేదని చెప్పి అంటుంది. ఇంకా గుప్తా ఆరుని మెచ్చుకుంటాడు. నిన్ను చంపిన పాపం ఆ మనోహరికి ఎన్ని జన్మలెత్తినా పోదని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు ఇంట్లో అందరూ కూర్చొని ఇంకా పాయసం తింటూ ఉంటారు. నిర్మల, మిస్సమ్మ ఆరు బ్రతికి ఉండగా ఎంత నిష్టగా పూజ జరిగిందో ఈరోజు కూడా అంతే నిష్టగా పూజ జరిగిందమ్మా. ఆ వచ్చిన ముత్తైదువు కూడా నిన్ను నీవు పూజ చేసిన విధానం చూసి అచ్చం ఆరులాగే చేశావని మెచ్చుకున్నారమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా శివరాం కూడా అవునమ్మా మిస్సమ్మ, వాళ్ళు చెప్పింది అక్షరాల నిజం. ఇవాళ నిన్ను పూజలో చూస్తుంటే అచ్చం ఆరుని చూసినట్లే ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా అలా ఇద్దరు చెప్తుండగానే అమర్ ఇంకా ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా నిర్మల ఎందుకో అమ్మాయి పూజలో మన మధ్య ఉన్నట్లు అనిపించిందండి అని చెప్పి అంటే ఇంకా మనోహరి అమర్ భార్య స్థానంలో ఈ ఇంటి కోడలి స్థానం నాది. అక్కా చెల్లెలు కలిసి నా దగ్గర నుంచి నిన్ను లాక్కున్నారు. నాకు దక్కాల్సినవన్నీ నా దగ్గర నుంచి లాక్కున్నారు. నిన్ను దక్కించుకునే వరకు వదలను అని చెప్పి ఇంకా మనోహరి తన మనసులో అనుకుంటుంది. ఇంకా ఇంతలో రాథోడ్ లోపలికి వస్తాడు. కమాండర్ సుదే సురేందర్ ఫైల్ పంపించాడని చెప్పడంతో ఇంకా బయటకు వెళ్ళబోతూ అమర్ మిస్ అమ్మకి thanks చెప్పి మరోసారి ఆరుని గుర్తు చేసుకుంటాడు. ఇవాళ పూజలో ఆరు నన్ను ముట్టుకున్నట్లు అనిపించింది అని చెప్పగానే మిమ్మల్ని అందరినీ వదిలి అక్క ఎక్కడికి వెళ్ళదండి, తనను చంపిన వాళ్ళకి శిక్ష పడే వరకు చూడడానికే ఇక్కడే ఉంటుందని చెప్పి మిస్సమ్మ అనగానే ఇంకా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా నిర్మల, మిస్సమ్మ ఇంకొక వాయినం ఉంది కదా లక్ష్మీ అక్కకు ఇద్దామని చెప్పి అంటే ఇంకా మిస్సమ్మ ఎందుకు అత్తయ్య పక్కింటి అక్కకు ఇద్దాం, నేను వెళ్ళి ఆవిడకి ఇచ్చేసి వస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా మనోహరి ఖచ్చితంగా అక్క అంటుందంటే వాయనం ఎవరికి ఇస్తుంది అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా మిస్సమ్మ బయటకు వెళ్ళి ఆరుకి వాయనం ఇస్తూ ఉంటుంది. ఇంకా మేడ నుంచి ఇంకా మనోహరి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోహరిని గుప్తా చూస్తాడు. మిస్సమ్మ మాత్రం ఆరుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మనోహరికి ఎవరు కనిపించరు. మిస్సమ్మ సంతోషంగా అమర్ సంతోషాన్ని గురించి చెప్తుంది. ఇంకా మిస్సమ్మ ఆరుకి వాయనం ఇస్తుంది. వాయనం తీసుకున్న ఆరు మిస్సమ్మకి దీవించమని చెప్పి అంటుంది. ఇంకా ఇదంతా పైనుంచి మనోహరి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా గౌరవ్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది మనోహరి. ఇంకా మనోహరి అసలు చచ్చిన దాని స్పర్శ వీళ్ళకు తెలియడం ఏంటి, ఒక ఆత్మ వచ్చి పూజలో కూర్చోవడం ఏంటి, అమర్తో కలిసి వ్రతం చేయడం ఏంటి, ఈ చెల్లెళ్ళేమో అక్కకి వాయనం ఇవ్వడం ఏంటి అని చెప్పి మనోహరి అంటుంది. ఇంకా గౌర ఆత్మ విషయంలో నువ్వేం చెప్పినా నేనేం విన్నా ఆశ్చర్యపోను మనోహరి అని చెప్పి గోరా అంటాడు. ఇంకా మనోహరి ఎందుకు గోరా అని చెప్పి అడగగానే ప్రతి పౌర్ణమికి ఆత్మకు శక్తి వస్తుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఆత్మకు దైవశక్తి తోడైంది. మనం ఎదురెళ్ళి ఆత్మకే కాదు పరమాత్మ కూడా ఎదురు వెళ్ళలేము. ఇవాళ సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవి దిగి వచ్చి ఆత్మకు శక్తి ఇచ్చింది అని గోరా చెప్పగానే ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.